శ్రీరామచంద్రయోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును. శ్రీరామచంద్రయోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును. రామచంద్రుని మాటలు రంకులకు రాళ్ళుగా గుచ్చుకొనును. రామచంద్రుని మాటలు రంకులకు రాళ్ళుగా గుచ్చుకొనును. కామముతో నుండబట్టి వారికిది కఠినముగా తోచెనమ్మా. శ్రీరామచంద్రయోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును, మహిమాద మంచి బాటే దొరుకును. రామచంద్ర యోగిని హృదయ గ్రంథిని వీడి కజోడరే. రామచంద్ర యోగిని హృదయ గ్రంథిని వీడి కజోడరే. ఈ మహిని నమ్మియుంటే సొమ్ము గదా మంత్రంబులుగను చూడ. శ్రీరామచంద్ర యోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును.
పాడుతుంది ఇది
అండి.
ఆది ఎందున నాకును హంస పంచాక్షరి అష్టాక్షరి.
ఇది
ఆది అందున నాకును హంస పంచాక్షరి అష్టాక్షరి మంత్రములు మూడు తెలిపి మరి ఘనమైన ద్వాదశాక్షరి తెలిపెను.
మంత్రముల మరుగులు తెలిపి ఘనమైన ద్వాదశ ద్వాదశాక్షరి తెలిపెను.
శ్రీరామచంద్ర యోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును.
చంద్రయోగి మహిమ
ఉత్తది బట్ట బయలు ఏమి లేదని చెవులో చెప్పెను.
ఉత్తది బట్ట బయలు ఏమి లేదని చెవులు చెప్పెను. హత్తుకొని ఉన్న వెనుక లేనిది చిత్తమున
హత్తుకొని ఉన్న ఎరుక లేనిదని చిత్తమున నాటుకొనెను.
షోడశాక్షరి తెలిపెను. మళ్ళీ అందామా?
శ్రీరామచంద్ర యోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి బాటే దొరుకును.
చంద్రయోగి మహిమను మానవులు మరి జన్మమిక లేదుగా మహిమ ఉత్తది ఏమి లేదను చెవిలో చెప్పెను.
బట్ట బయలు ఏమీ లేదని చెవులో చెప్పెను. హత్తుకొని ఉన్న ఎరుక లేనిదని తమున నాటుకొనెను.
హత్తుకొని ఉన్న ఎరుక లేనిది చిత్తమున నాటుకునెను.
శ్రీరామచంద్ర యోగి మహిమను మానవులు గుర్తెరిగితే మరి జన్మమిక లేదుగా, మహిమీద మంచి మాటే దొరుకును.
రామచంద్ర యోగి మహిమను మానవులు మరి జన్మమిక లేదుగా మహిమ మంచి మాట
షోడశాక్షరి తెలిపెను.
షోడశాక్షరి తెలిపెను. అంతలో ఎడచిన గాని మూలము లేని లేని గుర్తిరి రమ్ము చూడలేదు.
అంతలో ఏడ చూసినా గాని మూలము లేని గుర్తు నిరిగి శరీరంబు జాడలు. దగ్గు
మూడైపోతుంది.
ఇలంత నలవిధాని
ఇలా నిరంచ నలవిధాని పంచదాశాచరి తెలిపెనమ్మా. కళమేలు కొని ఉంటే ఏమి లేనట్లు ఇలా ఇలా రుజువు చూపెనమ్మా. శ్రీరామచంద్ర యోగి మహిమను మానవులు గుర్తెరిగితే.
పాడదామండి పాట పాట పాడతాం.
ఈ రెండు మొక్కలు పనండి.
ఇది పాడదామనండి. మైక్ లేదు, మన మామూలు పాడేద్దాం.
మైక్ లేదండి, లేదంటే
కూర్చో పాడండి.
శివస్వరూపము నీవై శివుని గూర్చి వెదకుచునుండ శివుడు జీవుడు సున్నైపోయెనురా.
శివస్వరూపము నీవై ఉండా శివుని గూర్చి వెదకుచునుండా శివుడు జీవుడు సున్నైపోయెనురా. శివమైన తండ్రి గురుని చేరి గుర్తు జరుపుమురా.
గుర్తు జరుపుమురా.
శివమైన తండ్రి గురుని చేరి గుర్తు జరుపుమురా.
గురువు నీవే గుర్తు రహితుడు
గురువు నీవే గుర్తు నీవే గుర్తురహితుడు నీవేనయ్యా.
గురువు నీవే గుర్తు
నీవేగా
గుర్తురహితుడ నీవేనయ్యా, గుర్తునకును
అయ్యా మూలము నీవేగా. శివమైన తండ్రి గుర్తురహితము గురుడు మూలమురా.
శివ శివ
శివము నీవై ఉండా శివుని గూర్చి వెదకుచునుండా శివుడు జీవుడు సున్నైపోయెనురా. శివమైన తండ్రి గురుని చేరి గుర్తు జరుపుమురా. మూలమూలే నట్టి మురికి దేహమందే బయలున్నది. బయలు మూలమూలే నట్టి మురికి దేహమందే బయలున్నది. బయలు నెరిగి భ్రమను వేడుమురా. శివమైన తండ్రి బయటను తీసివేయుమురా.
బట్ట తెరను తీసివేయుమురా.
శివమైన తండ్రి తీసివేయుమురా.
బట్ట తెరను తీసివేయుమురా.
బయలు దేహమానే బట్ట కప్పుకు వచ్చినదంటే బట్ట బయలు దేహమానే బట్ట కప్పుకు వచ్చినదంటే బట్ట తీయుట ఎట్లని అంటీవా. శివమైన తండ్రి బట్ట మూలము లేదని గంటీవా. శివమైన తండ్రి బట్ట మూలము లేదని గంటీవా. బట్టకు మూలంబు లేదు చెట్టుకు మూలంబు లేదు. చెట్టు
చెట్టుకు మూలంబు లేదు, చెట్టుకు మూలంబు
లంబు లేదు లంబు లేదు. చెట్టు విత్తు చైతన్యం వేరా. శివమైన తండ్రి బట్టబైన లేని భ్రమయేరా. శివమైన తండ్రి బట్టయనగా లేని భ్రమయేరా. బట్టబయలు వేరే లేని రామచంద్ర యోగి మీరు. బట్టబయలు వేరే లేని రామచంద్ర యోగి మీరు. వేరు లేని తీరును తెలియుమురా. శివమైన తండ్రి రెండులున్నారా. శివమైన తండ్రి వేరు తీరులు రెండు సున్నారా.
శివుని వడిలో
మడిలో కూర్చున్నావా శిష్యుడా నిన్ను విలపించేను.
శివుడి వడిలో
కూర్చున్నావా శిష్యుడాను వినిచెను మాయ మాయ పలుకులు లాకించేవా. శివమైన తండ్రి తల్లు పలుకులు ఆలకించేవా. శివమైన తండ్రి తల్లి పలుకులు ఆలకించేవా. నిన్ను నీకు సూచనిస్తే నీవు లేక ఉందువు తండ్రి. నిన్ను నీకు సూచన ఇస్తే నీవు లేక ఉందువు తండ్రి. లేకపోయే గని మాయనురా నా తండ్రి లేకపోయే గని అనుకోకు.
శివమైన రామ
రామచంద్ర యోగి నిన్ను రమ్మని పిలిచెను సూచనిస్తే, రామచంద్ర యోగి నిన్ను రమ్మని పిలిచే సూచననిస్తే రాకపోకలు పోలిపోవునుగా. శివమైన తండ్రి రాకపోకలు రాలిపోవునుగా. శివమైన తండ్రి రాకపోకలు రాలిపోవునుగా. శివస్వరూపము నీవై ఉండా శివుని గూర్చి వెదకుచునుండా శివుడు జీవుడు సొన్నైపోయెనురా. శివమైన తండ్రి గురుని చేరి గుర్తు జరుపుమురా. శివమైన తండ్రి గురుని చేరి గుర్తు జరుపుమురా.
జై సద్గురు మహారాజ్.
జై.